మధ్యలో ఇంకేం జరిగింది, ఆ బస్సుకి ఇన్వర్టర్లో నీళ్ళు ఆగిపోయినాయి అంట. పిల్లగాళ్ళు దిగుతుంటే మరి ఆ క్యానర్ అయినా మరి మీరు దిగొద్దు, ఏదైనా కావాలంటే నేను ఇస్తానని అల్లా. పిల్లగాళ్ళు దిగంగానే ఆయన వెనక్కి పిల్లగాళ్ళు వెనక్కి క్యానర్ వచ్చిండు. వాడు దాంట్లో నీళ్ళు ముంచుకుంటూ జారిపోయిండు. ఈ క్యానర్ కూడా వాడు అమ్మటైపోయిండు. అది
అది డ్రైవర్ ప్రాబ్లం. అది
డ్రైవర్ బాబలం శుభ్రంగా వాడు డ్రైవర్ తాగి అటగోలుగా అది
అది వాళ్ళు చూసుకోవాల్సింది. పిల్లగాళ్ళ నీళ్ళని తోలటం ఏంది నీళ్ళకి? డ్రైవర్ కేర్ చూసుకోవాల్సింది, పిల్లగాళ్ళు తోలటం ఏంది?
అది.
రోజుట్లానే పంపించాము. బస్సు ఆగిపోయింది, రేడియేటర్ ఆగిపోయింది అని బస్సు ఒక సైడ్ ఆపిండు. ఆపిన దాని పక్కన కాలువ ఉంది. ఆ కాలువలో ముంచుకోకుండా మళ్ళీ ఒక అర కిలోమీటర్ సుమారు వెనక్కి వచ్చేసి ఆ గుంతకాడికి పోయి నీళ్లు ముంచుకోమరు. పిల్లగాడు దిగాడంట. పిల్లగాడు పడ్డాడని చెప్పేసి ఈయన క్లీనర్ వచ్చేసి దిగాడు. ఆ గుంత కంటే ముందు కూడా కొద్దిగా దూరంలో కాలువ ఉంది, అక్కడైనా ముంచుకోవచ్చు కదా. అసలు ఆయన డ్రైవర్ ఏం చేస్తున్నాడు?
మొజాయిల్ పాపం వాటర్.
కరెక్ట్గా పోయిన సంవత్సరం ఇదే గురజాల తిరణాల ముందు అయిపోయినాకు బస్సు గంగారం రాళ్ళవాగు దగ్గర ఆపేసి మందు తాగారు డ్రైవర్ క్లీనరు. దాని గురించి ఏమి చర్చ లేదు. ఆల్రెడీ మేము కంప్లైంట్ చెప్పాము స్కూల్ యాజమాన్యానికి. ఒక వారం పది రోజులు ఆపారు. మళ్ళీ అతనే డ్రైవర్గా పెట్టారు.